నమస్కారం. ఈ వీడియోలో మనం పత్ని రుణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమంది భార్యలను ఇబ్బంది పెట్టిన, అలాగే గర్భవతిగా ఉన్నప్పుడు ఆడవారిని ఇబ్బంది పెట్టినా కూడా మనకి ఈ పత్ని రుణము అనేది ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఒకరి గర్భం పోవటానికి మనం ఏదైనా చేసినా, అంటే వైద్య వృత్తిలో ఉన్నవాళ్లే కాదు, సాధారణంగా కూడా కొంతమంది జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కామవాంఛల్ని మనం తీర్చుకోవటానికి చేసి వాటిని మనం ఇబ్బంది పెడుతూ ఉంటాం. సంతానాన్ని లేకుండా కొన్ని కొన్ని మనం తీసేసుకోవటం, అలాగే అవి రాకుండా మందులు వాడటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి అవి కూడా ఇబ్బంది కలుగుతుంది ఎవరికైనా. వారి రాశి చక్రం మనం చూసినట్టయితే రెండు లేదా ఏడో స్థానంలో రవి, చంద్రుడు, రాహువు లేదా వీరి కలయిక అనేది మనకి కనబడుతూ ఉంటుంది. ఈ ఫలితాలే వారికి జన్మజాతకంలో ఇప్పుడు ఉన్నప్పుడు వారికి ఇంట్లో శుభకార్యాలు అనేవి జరగకపోవటం, ఒకవేళ జరిగినా కూడా ఇంట్లో వారికి ఆరోగ్యం బాగుండకుండా హాస్పిటలైజ్ అవటం, అలాగే దంపతుల మధ్య ఎప్పుడూ కూడా విభేదాలు అనేవి ఉంటూ ఉండటము, అలాగే ఇంట్లో పెంపుడు ఆవు కానీ కుక్క కానీ మరణించటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీరికి పరిహారంగా మనం తీసుకున్నట్టయితే గుడికి మనము నెయ్యిని మన శక్తి కొద్దీ దానంగా ఇవ్వటము, ఎప్పుడు పరిశుభ్రమైన వస్తువుల్ని, వస్త్రాల్ని ధరించటం, దుస్తుల్ని, అలాగే ఆవులకి ఆహారంగా పెట్టడం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన.